ఓం గం గణేశాయ నమః. ఈరోజు సంకష్టహర చతుర్థి. అందరికీ సంకష్టహర చతుర్థి శుభాకాంక్షలు. మహాగణపతి అనుగ్రహ సంఖ్య 21. దురదృష్టం దూరం కావాలి, అదృష్టం ఐశ్వర్యం కావాలని కోరుకునేవారు ఈరోజు వినాయకుని గుడిలో, ఈరోజే కాదండి ఏ రోజైనా సరే 21 రూపాయల దక్షిణను హుండీలో వేయండి. దురదృష్టం దూరం అవుతుంది. ఇది పండితులు చెప్తుంటే విన్నాను. అదృష్టం కలుగుతుంది. మానవులు చేసే దానాలు కూడా పూజతో సమానమే. అన్ని దానాల కన్నా అన్నదానము మిన్న. వినాయకుడికి ఈరోజు కుడుములతో పాటు దోసపండు నైవేద్యం కూడా ఇవ్వండి. అప్పుడు పూజ పూర్తవుతుంది. వినాయకుడికి దోసపండు నైవేద్యం విశిష్టమైనదని పండితులు చెబుతున్నారు. కాబట్టి కుడుములు నైవేద్యం దోసపండు ఇవ్వండి వినాయకునికి.